అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది మహిళల ఆచూకీ లభించడం లేదని, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఇది పచ్చి అబద్ధం. గత ఐదు సంవత్సరాల్లో ముప్పై వేలు కాదు, కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది మహిళలు, యువతులు ఆచూకీ మాత్రం ఇంకా లభించలేదని కేంద్ర ప్రభుత్వం నిన్న పార్లమెంట్ సాక్షిగా హోంశాఖ తెలియజేసింది. ఇది కూడా వైసీపీ ఎంపీలో, రాజ్యసభ సభ్యులో అడిగినటువంటి ప్రశ్న కాదు. గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది మహిళలు జిల్లా వారీగా, వయసు వారీగా ఆచూకీ లభించలేదని తెలుగుదేశం పార్టీ ఎంపీలైనటువంటి పార్థసారథి గారు, అదేవిధంగా లావు కృష్ణ దేవరాయలు గారు అడిగినటువంటి ప్రశ్నకి పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ సమాధానం చెప్పింది. నిన్న ప్రశ్న నెంబర్ కూడా పదమూడు వందల యాభై ఒకటి, తేదీ ముప్పై జులై రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభలో కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి లిఖితపూర్వకమైనటువంటి సమాధానం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం కాలేదు. గత ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా యువతలు ఆచూకీ లభ్యం కాకపోతే ఎంతో నిబద్ధతతో పనిచేసి తొంభై ఐదు పాయింట్ ఐదు శాతం తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మహిళల్ని సురక్షితంగా వారి ఇంటికి చేరవేర్చారని లిఖితపూర్వకంగా తెలియజేశారు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఏ నిఘా సంస్థలు చెప్పినాయి? ఎవరు చెప్పారు? మీరు మహిళల పట్ల, యువతల అడ్డం పెట్టుకొని కుట్రపూరితమైనటువంటి రాజకీయం చేశారు. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్లోని మహిళల మొత్తానికి కూడా క్షమాపణలు చెప్పాలని మేమైతే డిమాండ్ చేస్తాము మేమైతే డిమాండ్ చేస్తున్నాం. కావాలంటే మీరు తెలుగుదేశం పార్టీ ఎంపీలు లేవనెత్తినటువంటి ఈ ప్రశ్నకి లోక్సభలో వచ్చిన సమాధానం కాపీని కూడా మీకు పంపిస్తాం. ఒకసారి మీరు కూడా చదువుకోవచ్చు. ఎన్నో అబద్ధాలు, ఎంతో కుట్రపూరితమైనటువంటి విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలు కానీ యువతల భద్రత మీద ఎంతో నిబద్ధతతో పనిచేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పోలీస్ శాఖ కూడా అద్భుతంగా గత ఐదు సంవత్సరాల్లో పనిచేయబట్టే కదా మహిళలు కానీ యువతలు కానీ అదృశ్యమైతే వారి ఆచూకీ లభించింది. తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం కేసుల్ని మరి ఛేదించి వారందరినీ కూడా ఇంటికి చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఈ వాస్తవ గణాంకాలన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి. విషపూరితమైనటువంటి ప్రచారం చేసి మరి రాష్ట్రం వైపు ఎవరు చూడని విధంగా చేస్తున్నది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి కాదా?
కాదా? ఏం మా సొంత గణాంకాలు కాదే. రెండు వేల పంతొమ్మిదిలో ఆచూకీ లభించినటువంటి వారి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఇరవై నాలుగు మంది, పద్దెనిమిది సంవత్సరాలు పైబడి రెండు వందల ఎనభై తొమ్మిది మంది. రెండు వేల ఇరవైలో తొంభై ఐదు మంది పద్దెనిమిది సంవత్సరాల లోపు, రెండు వందల తొంభై రెండు మంది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి. రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై ఏడు మంది పద్దెనిమిది సంవత్సరాల లోపు, అదేవిధంగా మూడు వందల డెబ్బై రెండు మంది పద్దెనిమిది సంవత్సరాల పైబడి. రెండు వేల ఇరవై రెండులో వందకి వంద శాతం ఆచూకీ లభించినటువంటి, మిస్ అయినటువంటి ప్రతి ఆడపిల్లని కూడా ఇంటికి చేర్చినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పాలనది. రెండు వేల ఇరవై రెండులో మరి అన్ని కేసుల్ని కూడా పరిష్కరించారు, చాలా వరకు పరిష్కరించారు. రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది సంవత్సరాల లోపు నలభై ఎనిమిది మంది, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఏడు మంది. ఈ మొత్తం గణాంకాలన్నీ చూస్తే, ఐదు సంవత్సరాలు చూస్తే ఆచూకీ నేటికి లభించిన వారి సంఖ్య ముప్పై వేలు కాదు, ఆరు వందల అరవై మూడు మాత్రమే, ఆరు వందల అరవై మూడు మాత్రమే. కాబట్టి ఇలాంటి విష ప్రచారాన్ని చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వాస్తవాన్ని తెలుసుకోవాలి. మరి తప్పుడు ప్రచారం చేసి కుట్రపూరితమైనటువంటి ప్రచారం చేసినందుకు వారు ఈ రాష్ట్రంలోని మహిళలకు క్షమాపణలు చెప్పాలి, క్షమాపణలు చెప్పాలి. అదేవిధంగా అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో చాలా అద్భుతంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య ఆడపిల్లలకి అవగాహన కోసం, యువతల అవగాహన కోసం చాలా అద్భుతంగా పనిచేశారని ఇందులో కూడా రాశారు. అది కూడా విముక్తి అనే ఒక ప్రచారం చేశారంట విస్తృతంగా. విముక్తి అని విస్తృతంగా ఆడపిల్లలకి, యువతలకి మరి కొంతమంది నేరస్తుల బారిన పడకుండా ఉండేందుకు వారు అద్భుతమైన ప్రచారం చేశారని కూడా ఇందులో లిఖితపూర్వకమైన సమాధానం తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పోలీస్ శాఖ చాలా అద్భుతంగా పనిచేసింది. కానీ విష ప్రచారం, కుట్రపూరితమైన ప్రచారం చేసింది కూటమి నాయకులైన వాస్తవాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలతో పాటు మహిళలు, యువతలు కూడా తెలుసుకోవాలి. ఈ యాభై రోజుల పాలనలో మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద ఎందుకు స్పందించట్లా పవన్ కళ్యాణ్ గారు? మీరు హోంశాఖ మంత్రి అనిత గారు కూడా ఒక్కసారి ఒక్కసారి మీ ఎంపీలు లేవనెత్తినటువంటి ప్రశ్నకు సంబంధించిన కాపీని మీరు తెప్పించుకోండి. మీరు కూడా చాలా బాధ్యతతో కూడినటువంటి ప్రకటనలు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరొక్కసారి తెలియజేస్తాను, పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది మహిళల ఆచూకీ లభ్యం కాలేని చెప్పింది పచ్చి అబద్ధం. ఈ వాస్తవాన్ని ప్రజలు, మహిళలు గ్రహించాలి. మరి మరి ఇటువంటి అబద్ధపు అవాస్తవాలను ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మహిళలకు కానీ ప్రజలకు కానీ మేలు చేయరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.